హాయ్ అండి, మ్యాంగోస్ తింటున్నారా? ఈ సమ్మర్ మొత్తం మ్యాంగోస్ దొరుకుతాయి కదండి. చక్కగా ఇది బంగినపల్లి మామిడికాయ అండి. ఇప్పుడు దీన్ని మనం ముక్కలు కట్ చేసుకొని తినేద్దాం. చూడండి ఎంత బాగుందో, ఎంత న్యాచురల్గా పండిందండి. చూడండి, ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. సూపర్ ఉందండి, చాలా టేస్టీగా ఉంది. పొట్టు తీసేసి కూడా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అసలు ఇలా పొట్టుతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉందండి. చాలా స్వీట్గా ఉంది, మామూలుగా లేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సీజన్లో మామిడికాయలు తింటున్నారా? మీలో ఎంతమందికి మామిడికాయలు అంటే చాలా ఇష్టం? పండు మామిడికాయలు అంటే నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎవరికి ఎంత ఇష్టమో మామిడికాయలు నాకు కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమ్మర్ మొత్తం మ్యాంగోస్తో ఎంజాయ్ చేయండి.